హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నా. సో ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఇది సెకండ్ డే అనమాట, అంటే సీడ్ సైక్లింగ్లో. సో ఇప్పుడు నేను నిన్న నైట్నే మూన్ వాటర్కి అని చెప్పి వాటర్ అయితే పక్కన పెట్టేసా కదా. మార్నింగ్ నిద్ర లేగడమే బయటకు వెళ్ళి వాటర్ అయితే తీసుకొని వచ్చి తాగేస్తున్నా. నాకేంటంటే మార్నింగ్ లెగవగానే బ్రష్ చేయకుండానే వాటర్ తాగడం అలవాటు, అందుకే నా ఫేస్ చూసారు కదా నిద్ర లెగగానే ఎట్లుందో. దాని తర్వాత వచ్చేసి నిన్న నైటే నేను ఇడ్లీలకి వేసేసుకున్నాను కాబట్టి సో ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేసుకున్నా. సో ఈ వ్లాగ్లో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు ఏం ఫుడ్ తీసుకుంటున్నాను అని అయితే చూ చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది మీరు ఏం ఫుడ్ తీసుకుంటున్నారు, ఏ డైట్ ఫాలో అవుతున్నారు, ఎలా తింటున్నారు, సీడ్ సైక్లింగ్ ఎలా చేస్తున్నారని ఇంకా క్వేరీస్ చేస్తూనే ఉన్నారు. సో ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేనైతే షేర్ చేస్తున్నా. సో ఇడ్లీలకి అయితే ఇంకా వేసేసుకుంటున్నా. అవి వాళ్ళ తాత బయటకు వెళ్ళారు. ఈరోజు నిద్ర లేచేసరికి లేట్ అయిపోయింది, నైట్ లేట్గా పడుకున్నా. చాలామంది అయితే మాకు మ్యారేజ్ అయ్యి చాలా ఇయర్స్ అయింది, వన్ ఇయర్ అయింది, సిక్స్ ఇయర్స్ అయింది, మీరు ఎలా చేస్తున్నారు, డైట్ ఎలా చేస్తున్నారు, ప్లీజ్ చెప్పండి అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. సో మెయిన్ ఏంటంటే మీరు స్ట్రెస్ తీసుకోకుండా ప్రశాంతంగా ఉండండి. డాక్టర్స్ చెప్పింది ఫాలో అవుతూ మీ పని మీరు చెయ్యండి. ఇద్దరు పర్ఫెక్ట్గా మంచి హెల్తీగా ఉంటే చాలు. సో మైండ్లో మాత్రం స్ట్రెస్ పెట్టుకున్నారు అంటే అస్సలు మనకి కుదరదు. సో ఇంకా దాని తర్వాత ఇడ్లీలకి అయితే ప్రిపేర్ చేసేసి అండ్ చట్నీకి కూడా రెడీ చేసేసుకున్నాం. ఈరోజు చికెన్ అయితే తెచ్చుకుందామని చెప్పి వెనస్డేనే కదా అని చికెన్ తెచ్చుకుందామని చెప్పి చికెన్కి అయితే మామయ్య అను అవి వెళ్ళారు కదా బైక్ మీద, ఇంకా కావాల్సినవన్నీ చెప్పాం. మామయ్య చికెన్ తెస్తారు. అప్పటికే టైం నైన్ టెన్ అయిపోయింది. ఈ చల్లగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళావు నాన్న? ఏం తెచ్చావు? దోశ లేదా? మరేం తెచ్చావు?
ఏం తెచ్చేవి?
ఏ చిచి, ఏ తగ్గించుకో.
రోడ్డు మీద నడిచిందేం లేదుగా.
ఏం తెచ్చావే బంగారం?
అయినా చెప్పులు మురిగ్గా ఉంటాయి కదా.
డస్ట్ లేదు. దా దా వచ్చే దా.
దోష్ దా బ్యాగ్ తీసుకురా మరి.
వాడు మైలేడులే మైలేడులే
ఇదిగో మయ్యి మొయ్యా పట్టుకో.
మొయ్యి చెప్పులది మొయ్యకుండానే.
మైలేడు.
వదిలేనా? పద
ఆయన బాహుబలి మోస్తాడు. ఎకిటి
పద, వద్దులే పద, వద్దులే లోపలికి వెళ్ళాక తెద్దాం పద. చెప్పులు
చెప్పులిప్పు, చెప్పులిప్పు ఇంట్లోకి రా. అవి ఏమండి డ్రెస్ బాగుంది, చికిరి చికిరి డ్యాన్స్ వేయొచ్చుగా.
ఏదో
చికిరి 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 నీదే.
ఎవరిది?
ఏం నాన్న డ్యాన్స్ ఏమంటే మీ నాన్న అవుతాడు.
కాదు, డ్యాన్స్ కూడా ఎత్తుతున్నావు నా కొడుకు.
మరి ఎక్కడ వేస్తున్నాడు అసలు మీ అబ్బాయి? ఏమంటంటే ఒక డ్యాన్స్ ఏ బాగుంది బాగుందని ఎంత బతిలాడినా ఎట్లా మరి యాక్టింగ్ అంటే ఇష్టం అన్నాడు, మరి వేయాలి కదా.
నా కొడుకు
ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారు వెంకట్తో డ్యాన్స్ వేపిండి అని.
యాక్టింగ్ అంటే బయట వెళ్తే అయితే ఇంట్రెస్ట్ చేస్తారు కానీ
అవును, నాతో డ్యాన్స్ వేయమంటలేదు కదా, ఆయన ఒక్కడనే వేయమంటున్నా. అందుకే నాకు ఎలాగో రాదు, నేను వేసాను అనుకో జనాలు చచ్చిపోతారు.
ఏంటన్నా అది పాడైపోతుంది.
ఏయ్ ఏయ్
దానికి అదే వచ్చినాయి రోజులు
ఇట్రా
అది పని చేస్తుంది శుభ్రంగా.
వచ్చినాయి దానికి.
ఇట్రా హవి, అది నేను వెలిగిస్తారా?
గారు ఇడ్లీ తింట్లా పెత్తనాలు చేస్తున్నాడు, మా అత్తయ్య గారు వీడియో తీసుకుంటున్నారు.
పనిచేస్తుంది, నేను చూపిస్తారా?
పాపం నేను తీస్తున్నానని గుర్తొచ్చి తీస్తున్నారు.
నేను చూపిస్తారా? ఎట్రా
ఏ చికిరి చికిరి నిజంగా.
ఏ? ఎందుకే సిగ్గెందుకే తల అడ్డం కొట్టున్నావు?
ఈరోజు మా అత్తయ్య గారి వంట చికెన్ కర్రీ మా అత్తయ్య స్టైల్లో. మనకు ఎలాగో వండడం రాదు, చూడడం తప్ప.
రా ఇట్రా.
అంటే వీళ్ళందరూ నన్ను ముందుకు వెళ్ళనీయట్లేదు.
ఇలా తినకుండా వదిలే.
నువ్వు వండు, నేను సైడ్ అయిపోతా.
మీరు కాదు అత్తయ్య, మా ఆయన అసలు వెళ్ళనీడు. వద్దొద్దు జరుగు జరుగు నేనే చేస్తా నేనే చేస్తా అంటాడు. ఇంకే అవును, పది సార్లు పాడైనా పదకొండు సార్లు వచ్చిద్దిగా.
ఎందుకంటే అది తినాలనిపిస్తుంది కదా, పదిసార్లు పాడే తినాలి కదా.
మరి ఉప్పు లేని ఇడ్లీ ఎలా తిన్నావు?
ఏయ్ అవి
ఏంటి అత్తయ్య చెప్పండి మీరే, ఉప్పు లేని ఇడ్లీ తిన్నారా లేదా మీరు?
ఎప్పుడు ఇప్పుడా
పెళ్ళైన కొత్తలో ఎన్నిసార్లు తిన్నారు?
చాలా సార్లు
మరి ఇప్పుడు ఉప్పు వేస్తున్నానా లేదా ఇడ్లీలో?
పగలగొట్టావు ఆల్రెడీ?
వేస్తున్నా వేస్తున్నా.
తల్లి పాడైపోయింది తల్లి ఇది.
చికిరి డ్యాన్స్ వేయండి ఇద్దరు
ఏంది నీ చికిరి కావాలి?
ప్లీజ్ ప్లీజ్, బతిలాడుకుంటున్నాను.
ఆ చెప్పులు ఎత్తుకు. ఇంట్లో ఇంట్లో చెప్పులు ఉన్నాయి, ఆ చెప్పులు తీయి.
మార్నింగే నేను సీడ్స్ తినేసాను, ఆ వీడియో నేను తీయలేదు, నిన్న వీడియోలో చూసారు కదా. Pumpkin seeds, flax seeds water తాగి బ్రష్ చేయగానే నేను తినే తిన్నాను ఒక వన్ వన్ స్పూను. దాని తర్వాత వన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఒక ఫోర్ ఇడ్లీస్ అయితే తీసుకున్నాను నేను. ఒక పక్కన చికెన్ కర్రీ అత్తయ్య వండేస్తున్నారు. సో ప్రాసెస్ కూడా అర్థమైందా మీకు? ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఏమీ వేయలేదు, జస్ట్ చికెన్ వేసి ఇందాక మసాలాకు అన్నీ పెట్టుకున్నాం కదా, ఆ మసాలా మిక్సీకి పట్టి అది వేసేసి ఉప్పు పసుపు వేసాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను, ఇంకా కారం కూడా వేసి కలిపేసి పెట్టేసామంటే అయిపోయిద్ది అని చెప్పారు. నిజంగా చాలా బాగుంది టేస్టీగా అండ్ సింపుల్గా కూడా అయిపోయింది. అండ్ ఇక్కడ మా ఆయన కష్టాలు కష్టాలు కాదు, నేను జిగిరి వేయమన్నానని చెప్పి అసలు ఎంతసేపు ట్రై చేశారో పాపం. అసలు యాక్చువల్లీ ఒక వీడియో షూట్ చేసా, కానీ మళ్ళీ ఎందుకులే మా ఆయన పెట్టద్దు అన్నాడని పెట్టలా. ఇక వాళ్ళ నాన్న చెప్పులు వేసుకున్నాడని అవి కూడా చెప్పులు వేసుకొని ఇంట్లోకి వచ్చి డాన్స్ వేయంటే చాలు పరిగెడుతున్నాడు, సిగ్గు వచ్చేసింది పిల్లోడికి. సో చూడండి భలే ఫన్నీగా అనిపించింది. సో ఫుడ్ అయితే ఎప్పటి నుంచో నేను డైట్ చేయాలి డైట్ చేయాలి డైట్ చేయాలి అనుకుంటున్నాను, కానీ డైట్ అస్సలు చేయలేకపోతున్నానండి, ఎందుకో తెలీదు. సో ఏదైనా కానీ నేను అలా స్టార్ట్ చేయగానే మీరు అందరు ఇచ్చిన రెస్పాన్స్కి నాకు ఇంకా పాజిటివ్గా అనిపించింది. సో ఖచ్చితంగా చెయ్యాలి, నా వల్ల మీకు ఏదైనా యూజ్ అవుతుంది అని చెప్పి అనిపించింది నాకు.
ఎప్పటి నుంచో అసలు వెయిట్ కూడా తగ్గట్లేదు, అలా పెరిగిపోతున్నాం. సో అసలు డెలివరీ అయిన తర్వాత వెయిట్ లాస్ అనేది అవ్వడం చాలా కష్టమై ఏంట్రా బాబు అనిపిస్తుంది నాకు. ఇంకా అట్లా టైం మా వారు వెళ్ళిపోయిన తర్వాత టైం వచ్చేసి ట్వెల్వ్ అట్లా అవుతుంది, ట్వెల్వ్ అయింది అనుకుంటాలే. హవికి ఫుడ్ పెట్టడం అంటే ఖచ్చితంగా వన్ అవర్ టైం పట్టిద్ది. సో ఇక బయట బాల్కనీలో తిరుగుతూ అన్నం పెడుతుంటే అత్తయ్య ఏమో కూర్చొని వీడియో తీస్తా, లేకపోతే వీడియో కాల్స్ అవి వస్తే మాట్లాడుతూ ఉన్నారు. ఇక దాని తర్వాత ఇంట్లోకి వచ్చేసాం. యాక్చువల్లీ నేను స్ప్రౌట్స్కి అయితే పెట్టాను, స్ప్రౌట్స్ రెడీ అయినాయి కదా. స్ప్రౌట్స్ తినడం మర్చిపోయాను. సో ఇప్పుడు ఇంట్లోకి వచ్చి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో నేను స్ప్రౌట్స్ తింటున్నా. స్ప్రౌట్స్ నైట్ టైంలో తిన్నామంటే డైజెషన్ అవ్వదు, మార్నింగ్ తినడమే బెటర్ అనమాట. సో మనం బ్రేక్ఫాస్ట్కి ముందు తిన్నా ఓకే, లేదా బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడైతే తినాలి ఖచ్చితంగా.
చూపించు, బాగుందా? బాగుందా స్ప్రౌట్స్?
ఇంకా అలానే చాలామంది మీరు అంతకుముందు ఏ డైట్ ఫాలో అయ్యారని కూడా అడుగుతున్నారు. ఆ వీడియోస్ ఉన్నాయి కానీ చూడలేదు. ఇక నార్మల్ వ్లాగ్ చూసే వాళ్ళకి ఇవన్నీ ఏమో ఒక రకంగా ఉంటాయేమో మరి ఇంకా. సో రోజు అయితే నేనేమి దీని గురించి అప్లోడ్ చేయనులే, జనరల్ వ్లాగ్స్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒకరోజు అయితే అసలు నేను రోజంతా ఏం తింటున్నాను అనేది అయితే చూపిస్తా. ఇది ప్రెగ్నెన్సీగానే కాదండి, మనం హెల్తీగా ఉండాలనుకునే వాళ్ళకి కూడా. నేనైతే ఒక త్రీ మంత్స్ అట్లా ఛాలెంజ్గా తీసుకొని బయట ఫుడ్ ఏం తినకుండా హెల్తీగా తినాలనుకున్నా. మీరు గమనిస్తే అవి నేను తినే ప్రతి ఒక్కటి తింటున్నాడు. సో ఏంటంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే హెల్తీగా తినే హ్యాబిట్స్ అన్నీ కూడా వస్తాయి. మనమే ఏం తినకుండా ఉంటే పిల్లలకి ఇంకెక్కడి నుంచి వస్తాయి అలవాట్లు? బయట జంక్ అంతా పెట్టేశామంటే పిల్లలు ఇప్పటి నుంచే వాళ్ళ హెల్త్ అనేది, గట్ హెల్త్ అనేది పాడైపోయిద్ది. ఇప్పుడు ఎలాగో మనం సఫర్ అవుతున్నాం, మన పేరెంట్స్కి తెలియక తెలిసి తెలియక మనం అన్నీ తినేసి ఇట్లా అయిపోయాము. అట్లీస్ట్ నెక్స్ట్ జనరేషన్ అయినా హెల్తీగా పెంచాలని అనుకుంటా నేను. అందుకే అసలు నేను నైంటీ నైన్ పర్సెంట్ అసలు బయట ఫుడ్ ఏం పెట్టను హవికి. సో ఆయన కూడా ఇష్టంగా ఇంట్లో ఫ్రూట్స్ అయినా ఏవైనా ఇష్టంగా తింటాడు. సో కొన్ని స్ప్రౌట్స్ తిన్నాము అండ్ ఎక్కువ అయిపోతాయి అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసా, రేపటికి కూడా సరిపోతాయి. ఇక్కడ చికెన్ కర్రీ అండ్ అన్నం అయితే తినేస్తున్నా. సో ప్రోటీన్ లాగా బాగానే ఉంటుంది అని చెప్పి. అయితే క్వాంటిటీ అనేది మనం ఎక్కువ కర్రీ పెట్టుకొని తక్కువ రైస్కి అయితే తగ్గాలి, ఒక్కసారిగా తగ్గ తగ్గించలేం కాబట్టి నిదానంగా తగ్గిద్దామని చెప్పి ఇక బయటకు వచ్చి వాకింగ్ అయితే స్టార్ట్ చేసా. ఇంకా అట్లా కాసేపు వీడియో తీసి ఇంక మా అమ్మతో ఒక థర్టీ మినిట్స్ మాట్లాడా. ఇంక మాట్లాడేంతసేపు వాకింగ్ చేసా. ఆటోమేటిక్గా మనకి టైం తెలియకుండా ఉండిద్ది. వాకింగ్ చేయాలి అంటే నాకు ఎవరితో ఒకరితో మాట్లాడుతూ ఉంటే నాకు అయిపోద్ది అనమాట టైము. హవి పడుకొని ఉన్నాడు, పైగా అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి నేనైతే ఆ పని చేసుకున్నా. ఇంకా దాని తర్వాత కాసేపు పడుకొని ఫోన్ చూసి ఇంతలో హవి గారు నిద్ర లేచారు. ఇంకా నిద్ర లేచిన దగ్గర నుంచి తెలిసిందేగా యుద్ధమే అని చెప్పి. సో మీకు ఒక ఫన్నీ క్వశ్చన్ అయితే అడుగుతాను, రోజుకి మీరు మీ స్టవ్ని ఎన్నిసార్లు వెలిగిస్తారో నాకు చెప్పాలి మీరు, ఓకేనా? మొన్న నేను ఆయిల్ ప్యాకెట్స్ గురించి అడిగినప్పుడు కొంతమంది రెండని, కొంతమంది మూడని చెప్పారు.
మళ్ళీ ఎవరైనా మర్చిపోతే మాత్రం ప్లీజ్ ఏమనుకోవద్దు. సో నాకు ఇవే గుర్తున్నాయి. ఇక ఇక్కడ అవి ఏదో చేస్తున్నాడు, రకరకాలుగా చేస్తున్నాడు. ఎన్నిసార్లు స్టవ్ వెలిగిస్తారో చెప్పాలి నాకు. అసలు అత్తయ్య వాళ్ళు ఉన్నారంటే నాకు ఇంకా అసలు ఏ పని చేయబుద్ధి కాదు. అంటే ఇంకా ఉంటారు కదా హెల్ప్ చేస్తారన్నట్టు. ఇక అత్తయ్య షింక్ దగ్గర అంతా క్లీన్ చేసుకోవడం అదంతా చేస్తూ ఉంటారు. నేను నా పని నేను చేసుకుంటూ ఉంటా. ఎంతైనా ఇద్దరి మీద పని అనేది కొంచెం తగ్గినట్టు అనిపించిద్ది నాకు. ఇంకా హవీని కూడా చూసుకోవడానికి బోర్ కొట్టకుండా మాట్లాడడానికి అట్లా ఉంటారు కదా, నా పనిలో నేనున్నాను కూడా అనిపించిద్ది. ఇక అప్పటికే టైం ఈవినింగ్ అయిపోయింది కాబట్టి నేనైతే ఇంకా టీ పెట్టేస్తున్నాను. ఇల్లు కూడా క్లీన్ చేసేసి టీ అయితే పెట్టేసి ఇచ్చేస్తున్నా. వాళ్ళకి హ్యాబిట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా టయానికి టీ తాగలేదంటే తలనొప్పి వచ్చిద్ది. సో నేనైతే టీ తాగను, నాకు అసలు అలవాటు లేదు. అండ్ ప్రెగ్నెన్సీకి నేను ప్లాన్ చేసేటప్పుడు నియర్లీ నేను ఫిఫ్టీ ఫైవ్ కేజెస్ దాకా వెళ్ళిపోయాను. సో మనం వెయిట్ లాస్ అయినా కూడా మనకి చాలా బెటర్ అనమాట ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేయడానికి. సో పీసీఓడి ఉన్న వాళ్ళు ఎంత తక్కువగా I mean ఎంత మెయింటైన్ చేసుకుంటే వెయిట్ అంత మంచిది. అండ్ ఎప్పుడూ మనం హెల్తీగానే తినగలుగుతామా అంటే అన్నిసార్లు తినలేం, కొన్నిసార్లు స్కిప్ చేయొచ్చు, చీటింగ్ చేయొచ్చు, దాని తర్వాత దానికి తగినట్టు చేయాలి. సో ప్రస్తుతానికి ఎక్సర్సైజ్ అయితే ఎక్సర్సైజెస్ అయితే నేను ఏమి చేయట్లేదు, ఓన్లీ ఫుడ్లో చేంజెస్ నిదానంగా చేసుకుంటున్నా. ఒక్కసారిగా ఒకే రోజు చేసేసామంటే ఇంక బాడీ కష్టమైపోయి ఇంక అసలు మనల్ని చేయనివ్వదన్నమాట. అవి కూడా కొంచెం పాలు కలిపిచ్చేద్దామని చెప్పి కలుపుతున్నా. మేము పాలు పోయించుకుంటున్నాం కదా వాళ్ళ దగ్గర, ఇంకా హవి కూడా ఇష్టంగా తాగుతున్నాడు. ఈ పాలు తాగిన దగ్గర నుంచి హవి అరగకపోవడం, లేకపోతే కొంతమంది పాలు తాగితే ఫుడ్ తినరు, హవి కూడా తినడు. బయట పా ప్యాకెట్ పాలు కానీ తాపిచ్చామంటే అసలు తాగడానికి ఇష్టపడ్డు ఫస్ట్ థింగ్. ఒకవేళ తాగాడంటే అన్నం తినడు ఆ రోజంతా, మరి మందం చేసిద్దేమో. వీళ్ళ పాలైతే ఇష్టంగానే తాగుతున్నాడు అండ్ మంచిగా తింటున్నాడు ఫుడ్ కూడా ప్రాబ్లం లేకుండా. సో అదన్నమాట. ఇక్కడ ఇంకా అంతా వాళ్ళకి పాలు టీలు ఇచ్చేసిన తర్వాత నేనైతే ఫ్రూట్స్ యాపిల్ ఉంది కదా అదైతే కట్ చేసుకుంటున్నా. సో మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం కదా, ఇక యాపిల్ యాపిల్ మొత్తం పోయింది, ఇంక మనం ఏం చేయలేము. ఈ రోజుకి ఏదో ఒకటి లేదా రెండు రకాల ఫ్రూట్స్ అయినా తీసుకోవాలి. నేను అంతకుముందు ఫాలో అయిన డైట్ అయితే మార్నింగ్ లెగడమే చియా సీడ్స్ వాటర్ తాగేదాన్ని హనీ లెమన్ తోటి. దాని తర్వాత స్ప్రౌట్స్ తినేదాన్ని, బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి తీసుకునేదాన్ని అండ్ ఫ్రూట్స్ మంచిగా తీసుకునేదాన్ని. ఇంకా బ్రౌన్ రైస్ తినేదాన్ని. నాన్ వెజ్లో మటన్ అస్సలు తినేదాన్ని కాదు, చికెన్ లేకపోతే ట్యూనా ఫిష్ అవి తినమని చెప్పారు. అట్లా చాలా కంట్రోల్ చేసుకుని మంచిగా ఫ్రూట్స్ బాగా తినేదాన్ని. అండ్ పప్పాయ కూడా బాగా తినేదాన్ని. చాలామంది పప్పాయ తింటే ప్రెగ్నెన్సీ పోయిద్ది, నువ్వులు తింటే ప్రెగ్నెన్సీ పోయిద్ది, ఫిఫ్టీన్త్ డే నుంచి నువ్వులు తింటే ఎలాగా ప్రెగ్నెన్సీ రాదు కదా అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. నేను నాకు ప్రెగ్నెన్సీ వచ్చి నేను టిఫా స్కాన్కి వెళ్ళిన రోజు కూడా బర్గర్ మీద నువ్వులు ఉంటాయి, మా ఆయనకి తెలియదు నువ్వులు తింటే ప్రెగ్నెన్సీ పోయిద్ది అట్లా అని. మా ఆయనకి తెలియకుండా నాకు తినాలనిపించిందని తినేశాను, నాకేం అవ్వలేదు. సో ఏం అవ్వదండి అలా అంటారు, మరీ ఓవర్గా తింటేనో లేకపోతే నల్ల నువ్వులు తింటేనో హీట్ చేస్తేనే అవుతుంది.
సో ఈ ప్రాసెస్లో మనం వాటర్ అనేది కూడా three to four litres compulsory తాగాలి. ఈ ప్రాసెస్ అనే కాదు, నార్మల్గా కూడా అట్లీస్ట్ మన బాడీ మాస్ ఇండెక్స్ ప్రకారం మనం త్రీ లీటర్స్ వాటర్ తాగితే బాడీ అనేది హీట్ చేయకుండా ఉంటుంది. ఇంకా నేను అత్తయ్య చికెన్ తిన్నారు కదా, ఎగ్స్ అయితే బాయిల్ చేద్దాం. ఫ్లఫీ ఆమ్లెట్ కాదు కాదు ఇప్పుడు ఏంటో విచిత్రమైన ఆమ్లెట్ వైరల్ అవుతుంది కదా, ట్రై చేద్దామని ఉడకబెట్టా. అవి కూడా తింటాడులే కొంచెం అని చెప్పి. సో అవికి చూడండి కడియాలు, మురుగులు, ఉంగరాలు, వాచి అన్నీ పెట్టుకున్నాడు. అన్నీ పెట్టుకొని చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. కాలక మురుకులు చేస్తుంటే ఆడపిల్లలా ఉన్నాయి అంది. సో నెక్స్ట్ ఇయర్ ఎట్లాగో ఆడపిల్ల పుట్టేస్తే చక్కగా బుజ్జి బుజ్జి పట్టీలు, గాజులు, అబ్బా ఎంత బాగా రెడీ చేసుకోవచ్చో కదా, చాలా మంచిగా ఉంటుంది. సో దాని తర్వాత ఇంకా నేను ఆమ్లెట్ ఏమంటారు చేశాను, కానీ అది నాకేం అంత బాగా వచ్చినట్టు అనిపిల్ల, ఫ్లాప్ అయిపోయింది. ఎందుకు ఫ్లాప్ అయిద్దో ఏంటో, ఎన్ని వీడియోలు చూసినా నాకు అర్థం కాదు, సరిగా కాన్సన్ట్రేషన్ చేసి చూడలేదా అనిపించింది. సో నేను హాట్స్టార్లో భైర భైరవ కాళీనా బై ఏదో మూవీ పెట్టాను అబ్బా నేను, విజయ్ ఆంటోనిది. అస్సలు ఆ స్టోరీ నాకు లాస్ట్కి కూడా అర్థం కాలేదు, అయ్యో ఏంట్రా బాబు అనిపించింది. నిన్న మిరాయి చూసాం, చాలా బాగుంది. ఇంకా నేను కొంచెం ఎగ్ అయితే బాయిల్డ్ ఎగ్ వరకు తిన్నాను. సో మనం డైలీ బాయిల్డ్ ఎగ్ కూడా తీసుకోవాలి, హెయిర్ గ్రోత్కి, బాడీకి అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి కూడా చాలా మంచిది. సో డైలీ మనం తీసుకుంటే చాలా చాలా బెటర్. సో ఎగ్ కూడా డైలీ మీ డైట్లో ఉండేలా చూసుకోండి. నేను కూడా అప్పుడు ఎగ్ తిన్నాను. పైగా ఈ మధ్య నాకు బాగా హెయిర్ ఫాల్ కూడా అవుతుంది కాబట్టి ఎగ్ ఇవన్నీ హెల్తీగా తినడం వల్ల నాకు హెయిర్ లాస్ తగ్గుతుంది అండ్ స్కిన్లో గ్లో వస్తుంది అండ్ మనం వెయిట్ లాస్ కూడా ఆటోమేటిక్గా అయిపోతాం. ఇక నైట్ డిన్నర్లోకి కొంచెం అన్నం తిన్నాను, ఇంక అంతే. పూర్తిగా అన్నం మానేయాలంటే ఒక్కొక్కసారి ఆకలేస్తే స్టార్టింగ్ కాబట్టి. అండ్ రాగి జావ కూడా కాదు, ఫ్రూట్స్ కానీ లేకపోతే లైట్గా ఏమన్నా చపాతీ కానీ ఒకటి అట్లా లైట్ ఫుడ్ నైట్ తీసుకుంటే ఏంటంటే బెటర్. సో ఇక్కడ నేను రాగి జావకైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. అవి కూడా ఇష్టంగా తాగుతాడు రాగి జావ కానీ ఏదైనా. ఇప్పుడు నేను చేసే ప్రతి ఫుడ్ అవి కూడా ఇష్టంగా తాగుతాడు. Even flax seeds, pumpkin seeds రాగా అట్లాగా వేయించినవి కూడా వేయించనివి కూడా అవి తాగు తింటాడనమాట ఇష్టంగా. సో ఏదైనా సరే పిల్లలకి మనం మనం ఏం చేస్తామో చూసి వాళ్ళు అదే నేర్చుకుని అవే తింటారు. సో హెల్దీ వేలో ఉంచాలా లేకపోతే ఎలా తీసుకెళ్ళాలి అనేది మన ఇష్టం. సో వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ ఏంటండి, మంచి హెల్త్ మాత్రమే కదా. సో ఇంకా రాగి జావ అయితే నేను ఎట్లానే చేసుకుంటాను, నాకు బెల్లంతోనే ఇష్టం, ఉప్పుతో అస్సలు ఇష్టం ఉండదు. సో బెల్లంతో ప్రిపేర్ చేసేసుకొని ఇంకా అదే నేను ఎయిట్ ఓ క్లాక్ అట్లా అయిందిలేండి, ఎయిట్ ఓ క్లాక్ అట్లా అయితే నేను తినేసాను.
సో నాకైతే చాలా ఇష్టం ఇలాగా. అసలు నేను చాలా నెలలు ఉత్త రాగి జావే తినేసి ఉండేదాన్ని. ఇంకా కొన్నిసార్లు అయితే అచ్చంగా ఫ్రూట్సే తిని ఉండేదాన్ని అనమాట మేము. అప్పుడైతే నేను అసలు ఫిఫ్టీ కేజెస్ దాకా ఉండేదాన్ని. సో మెయింటైన్ చేసుకోవాలి, వెయిట్ లాస్ అవ్వడం ఏముంది కానీ మెయింటైన్ చేసుకోవడం కష్టం వెయిట్ని. సో రాగి జావా కొంచెం వేడి వేడిగా తాగితే భలే ఉంటుంది, పొట్టలో హాయిగా. పైగా ఇప్పుడు ఈ చల్లదనానికి ఇలా వేడి వేడిగా ఏమన్నా తిన్నా తాగినా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో నేను తాగి I mean నేను తిని హవికి కొంచెం అంటే కొంచెం తినిపించాను. మీకు రాగి జావ తినడం ఇష్టమా తాగడం ఇష్టమా చెప్పడం మర్చిపోవద్దు. దాని తర్వాత ఇంకా స్పూన్ తోటి ఇంకా మనం సీడ్స్ అయితే తినేస్తాం. ఇవి మళ్ళీ మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకోవడం అంతా ఎందుకులే, నేను ఇట్లానే తిందామని ఫిక్స్ అయిపోయాను. సో ఫ్లాక్స్ సీడ్స్ అయితే అస్సలు తినబుద్ధి కావట్లేదు, అవి చిన్న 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 చిన్నగా ఉంటాయి అండ్ అదేంటో మొత్తం నోరంతా చుట్టుకుపోతున్నట్టు అనిపిస్తుంది నాకు. పంప్కిన్ సీడ్స్ చాలా బాగున్నాయి, పంప్కిన్ సీడ్స్ అయితే తినబుద్ధి అవుతుంది. అండ్ హవి కూడా ఇష్టంగా తింటున్నాడు పంప్కిన్ సీడ్స్ మాత్రం. నేను తినేటప్పుడంతా అమ్మ నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంక ఇవి తా ఇవి తినేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, అంటే మరీ పడుకునే ముందు తినకూడదు, తిన్న తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అయినా వాకింగ్ చేయాలి. సో మనకి డైజెషన్ అనేది తొందరగా అవుతుంది. నైట్లో ఏంటంటే మనకి డైజెషన్ అనేది చాలా వీక్గా ఉంటుంది. అంతలోపు మా మామయ్యకి ఏదో అర్జెంట్ కాల్ వచ్చింది, విజయవాడ అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక అప్పటికప్పుడు బుక్ చేసుకొని టికెట్స్ అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు బస్కి. మళ్ళీ ఎల్లుండి వస్తాను అని చెప్పారు. సో అప్పటికే టైము నైన్ థర్టీ అట్లా అవుతుంది. ఇక ర్యాపిడోలో ఆటో బుక్ చేస్తే మామయ్య వెళ్ళిపోతున్నారు. ఏ ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏందే అవి ఈ మధ్య కావాలని వింత వింతగా మాట్లాడుతున్నాడు అర్థం కాకుండా. ఏం చెప్తున్నావు నన్ను ఇంగ్లీష్లో చెప్పవా?
మేలు తినాలి.
ఎవరు ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరు తాత కాదా?
కాదు.
మరెవరు మరెవరు? సో మా మామయ్య వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను వాటర్ అయితే పట్టేసి ఇంకా బయటకు తీసుకెళ్ళి బాల్కనీలో పెడుతున్నా. సో మూన్ వాటర్ అంటే ఏంటి అర్థమైంది కదా.
మాట్లాడా.
మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడతావు? వాయిస్ ఓవర్కి లాస్ట్లో హవిబాబు గారు వచ్చారు. సో అదన్నమాట. హవి పడుకోకుండా ఇప్పుడు వచ్చి టెన్ టెన్ అవుతుంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే వచ్చి ఫోన్ లాక్కుంటున్నాడు అనమాట. సో మొత్తానికి బాల్కనీలో మంచిగా పెట్టేసా. మూన్ వాటర్ అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి. మార్నింగ్ లేచేసరికి ఫ్రిడ్జ్లో వాటర్ తాగినంత కూలింగ్ ఉంటాయి. ఈరోజు మార్నింగ్ హవి కూడా తాగావు కదా తల్లి నువ్వు, మార్నింగ్ నచ్చినాయా వాటరు? వాటర్ బాగున్నాయా? నోరు లేదా నీకు? మాట్లాడు మాట్లాడినానా? నా ఫోన్ నాకు ఇవ్వే ఒళ్ళెక్క మాట్లాడు.
అమ్మా
అమ్మా ఎవరిక్కడ? ఇక్కడ ఎవరున్నారు చెప్పు.
నానమ్మ చాచా
నానమ్మ తాత. ఇది ఎవరు? హవిబాబు. తాత ఎక్కడికి వెళ్ళాడు? తాత ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. సినిమాకి వెళ్ళాడా? సరే బాయ్ అని చెప్పు. బాయ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Tata, bye bye.
నేను.